కూడా చంద్రబాబు మంత్రి ఇచ్చాడు. అటువంటి వాడికి టికెట్ లేచిపోయిందంటేనే ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోటలాగా తయారైంది కాబట్టి, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుగులేని శక్తిగా తయారైంది కాబట్టి ఈరోజు పాపం సోమిరెడ్డి ఆ ఫ్రస్ట్రేషన్ లో బాధలో ఒకటే మాట, గోవర్ధన్ రెడ్డి గెలవడు, గోవర్ధన్ సోమిరెడ్డి గెలవడంటే నేను ఓడిపించలేను, లేదు నన్ను ఆయన గెలవడంటే ఆయన నన్ను ఓడిపించలేడు. నేను గెలవాలన్నా సోమిరెడ్డి గెలవాలన్నా మాకు అండగా ఉండేటువంటి ప్రజలు మీరు ఆశీస్సులు అందిస్తే ఎవరైనా సరే గెలుస్తాం తప్ప మా అంతటా మేము అనుకున్న దానికి ఇదేం కుస్తీ పోటీలు కాదు కదా. ఆయన నేను నా ఆయన్ని కుస్తీలు పెట్టి ఎవరు గెలిస్తే వాళ్ళు అసెంబ్లీలోకి పోవాలంటే పాపం కుస్తీలు పట్టచ్చు, కానీ అది కాదు కదా. ఈరోజు ప్రజలు ఎవరు ఓట్లు వేస్తే ఎవరికి మద్దతు ఇస్తే వాళ్ళు అసెంబ్లీలోకి పోతారు. దాన్ని చంద్రమోహన్ రెడ్డి ఎవరు, గోవర్ధన్ రెడ్డి ఎవరు చెప్పడానికి రేపు ఎన్నికల రోజు ప్రజలు చెప్తారు, అయ్యా నువ్వు అసెంబ్లీకి పోయా, నువ్వు ఇంటికి పోయా అని చెప్పి చెప్తారు. కాబట్టి ఇప్పుడు 4 సార్లు ఇంటికి పంపించాడు. ప్రతిసారి చెప్తాడు నేను వెళ్తాను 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 అసెంబ్లీకి ఈసారి అని చెప్పి. ఎవడు ఆపుతాడో చూస్తానంటాడు. ఎవడు ఆపుతాడు? ప్రజలే ఆపుతారు. అసెంబ్లీలోకి పోవడానికి ఎవడు ఆపుతారంటే ఎవడు ఆపడు. ప్రజలు ఓటేస్తే నువ్వు అసెంబ్లీలోకి వెళ్తావు, ప్రజలు ఓటేయకపోతే బయటే ఉంటావు. కాబట్టి ఈసారి నేను ఆగను అంటే నువ్వు ఆగకపోయినా లోపల పోవడానికి ఎవరు పోతారు? అక్కడ ఉండేటువంటి మాస్టర్స్ మెడబెట్టి బయటకు నెడతారు, పోవా నీకేం సంబంధం లేడా అని చెప్పి. కాబట్టి ఏదైనా ప్రజలతో ముడిపడి ఉండేది, ప్రజాస్వామ్య విధంగా ప్రజలు ఎన్నుకునేటువంటి దాన్ని నేను గెలుస్తాను నువ్వు గెలుస్తాను అనేటువంటిది కాదు. ఈరోజు అనేక రకాలైనటువంటి సర్వేలు ఉన్నాయి. సర్వేపల్లి నియోజకవర్గంలో నేను ఎక్కువగా చెప్పడం లేదు. సోమిరెడ్డికి మనకి 24% వ్యత్యాసం ఉందంటే దాదాపుగా సోమిరెడ్డి అనేటువంటి వాడు మన దరిదాపుల్లో కూడా లేడనేటువంటిది ఈరోజు స్పష్టమైనటువంటి పరిస్థితి. కాబట్టి మనం అందరం రాబోయేటువంటి రోజుల్లో ఎంత ఎక్కువ మెజారిటీ వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అంత మద్దతు పలికాలని మరిన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చేసుకునే అవకాశం ఏర్పడుతుంది. పాపం వాళ్ళు వీళ్ళు చెప్తారు, ఓ బ్యాచ్ వదిలిండారు, టీ కొట్టు దగ్గరికి పోయారనుకోండి జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడని చెప్తారు, బస్సులో ఎక్కారనుకోండి జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారని చెప్తారు. మీరు ఎక్కడైనా 10 మంది ఎక్కినప్పుడు కొత్త వాడు ఒకడు ఎక్కుతారు, వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతారంటే ఈ ప్రభుత్వం రావడం లేదని చెప్పడానికి. నీకు ప్రభుత్వం రావడం లేదని చెప్తే జగన్మోహన్ రెడ్డి గారి సభలకు అంత ఎక్కువ మంది జనం ఎందుకు వస్తున్నారు? మీ ప్రభుత్వం వస్తుందని నమ్ముకుంటే మీరిద్దరు జెండాలు మార్చుకున్నారు తప్ప మీకు జనం రావడం లేదే, జనం మేము ఓటేస్తామని చెప్పడం లేదే. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఏదైనా మీటింగ్లు పెడితే దానికి సంబంధించి జనం రావడం లేదంటే దాని అర్థం ఏమిటంటే మీ ఇద్దరి కలయికని జనం ఒప్పుకోవడం లేదు, మీరిద్దరు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయడాన్ని ఒప్పుకోవడం లేదు, మీకు ఓటు పడడానికి ప్రజలు సిద్ధంగా లేరనేటువంటి దానివల్లనే ఈరోజు జరిగాయి. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే సోమిరెడ్డికి ఒక అలవాటు ఉంది. ఏమిటంటే అలవాటు నిత్యం ఎవరో ఒకరి మీద మీరు చూశారు లేదా, వెంకటాచలం సిఐకి ఫోన్ చేశాడు ఈరోజు.
చేసి ఒక మెసేజ్ పంపించాడు, చూసారా ట్రాక్టర్లు మొత్తం గ్రావెల్ తీసుకెళ్లిపోతున్నాయని చెప్పి పాప ఆయనకు మెసేజ్ పెట్టాడు. వెంకటాచలం ఆగమేఘాల మీద పోయాడు, పాప ఎవరు ఇక్కడ గ్రావెల్ తాగుతున్నారట అని చెప్పి నేను స్పష్టంగా చెప్పా, ఎవరు గ్రావెల్ కానీ మరొక పని చేయడానికి లేదు, ఎక్కడ ఉంటే మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి. ఆగమేఘాల మీద పోయాడు, ఆ ట్రాక్టర్లు పట్టుకున్నాడు, తీసుకొచ్చి స్టేషన్ దగ్గర పెట్టాడు. ఆ ట్రాక్టర్లు ఎవరంటే తెలుగుదేశం పార్టీ నాయకులు. ఇప్పుడు సోమిరెడ్డి ఏం సమాధానం చెప్పాలా? వాళ్ళని ఇరికిస్తుంది, వాళ్ళని ఇప్పుడు విడిచిపెట్టమని చెప్పలేకపోతుంది. నువ్వు చేసినటువంటి దానివల్ల వాళ్ళ ట్రాక్టర్లు అక్కడ సీజ్ అయ్యా, ఆ ట్రాక్టర్లు ఇప్పుడు కోర్టుకు పెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చా. సిగ్గైనా ఉండాలి కదా, సిగ్గు విడిచి మరలా ఇప్పుడు ఫోన్ చేసి ఏమన్నా నువ్వు ప్రతి ట్రాక్టర్ పట్టుకుంటున్నావా, ఈ ట్రాక్టర్లే కనపడ్డాయా నీకు అంటాడు. చెప్పింది నువ్వు, నువ్వు చెప్తే పోలీసులు పట్టుకున్నారు, పోలీసులు పట్టుకున్న తర్వాత మరలా ఇప్పుడు వెళ్ళి ఏమన్నా ఇంకేమి ట్రాక్టర్ కనపడదు, ఈ ట్రాక్టరే కనపడదు అంటే నువ్వు చూపించిన ట్రాక్టరే కదా, మరలా ఈరోజు నువ్వు మాట మార్చి ఏమి ఈ ట్రాక్టర్నే పట్టుకున్నావు అంటే నువ్వు చెప్పో పట్టుకున్నారు, లేదు ఇంకేదైనా ఉంటే చెప్పు నువ్వు పట్టుకుంటావు. అంతేగాని నీకు నిద్రలేస్తే ఎవరు ఎక్కడ ఏం పని చేస్తున్నాడు అనేటువంటిది అదే వ్యాపకం కదా. వాళ్ళు ఏమైనా నీకు చిల్లర ఇవ్వలేదనుకో, నాకు చిల్లర రాకుండా ఎవరన్నా ఎత్తుతుంటే వాళ్ళకి వెంటనే పోలీసులు ఫోన్ చేయడం, సతాయించడం అలవాటు కాబట్టి ఆ అలవాట్లో భాగంగా సతాయించి ఇరుక్కుపోయాడు మన పెద్ద ఆయన. కాబట్టి నిద్రలేస్తే ఇటువంటి పనులు తప్ప, 10 మందిని చెడగొట్టేటువంటి పనులు తప్ప ఒకరిని బాగు చేసేటువంటి.